బ్రహ్మశ్రీ సోమంచి రామకృష్ణ విఠల్ గారు నూతన వధూవరులను ఉద్దేశించి వ్రాసిన పద్యాలు.
ఊరక పెండ్లియాడగనే ఉత్తమ భర్తవు కాబు మిత్రమా. ఊరక పెండ్లియాడగనే ఉత్తమ భర్తవు కాబు మిత్రమా. సారెకు కోపగించినను సామము చూపుచు బుజగించుచున్. సారెకు కోపగించినను సామము చూపుచు బుజగించుచున్. చీరలు మెండుగా నగలు చిత్తము రంజిలు మాటలందగన్. చీరలు మెండుగా నగలు చిత్తము రంజిలు మాటలందగన్. దారను దారతను మిగుల దర్పము చూపగ ఏలగావలెన్. దారను దారతను మిగుల దర్పము చూపగ ఏలగావలెన్. ఆ ఆ ఆ
దీని భావం ఏమిటంటే, ఓ పెండ్లి కుమారుడా, ఊరికే పెండ్లి చేసుకోగానే నీవు ఉత్తమ భర్తవు కాలేవు మిత్రమా. ఏ సందర్భంలోనైనా నీ భార్య కోపదారి అయితే భర్తగా నీవు శాంతస్వరూపివై ఓర్పు సహనాలను పాటిస్తూ సరసమైన రమ్యమైన మాటలతో ఆమెను బుజ్జగిస్తూ ఆడవాళ్లు ముఖ్యంగా ఇష్టపడే చీరలు మేని నిండా నగలు కొనిపెడుతూ భర్త అనడి అహంకారము ఆధిక్య భావాలను చూపకుండా సయోధ్యతగా ఉండాలి. సహజంగానే సాధు స్వభావురాలైన నీ భార్యను సాదరంగా సహృదయంతో మీ పండంటి కాపురానికి ఆహ్వానిస్తూ చక్కగా నీ భార్యని ఏలుకోవయ్యా.
ఇంటిని దిద్దుకోవలెను పగువంటలు నేర్చుకోవలెను. ఇంటిని దిద్దుకోవలెను ఇంపగు వంటలు నేర్చుకోవలెను. కొంటెతనమ్ము కోరికలు కోపము రాగము రంగరించుచు. కొంటెతనమ్ము కోరికలు కోపము రాగము రంగరించుచు. తుంటరి అయిన మన్మధుని తూపుల భర్తను బంది చేసి, తుంటరి అయిన మన్మధుని తూపుల భర్తను బంది చేసి తాగంటికి బాపయౌచు తన కాంతుని కొంగున కట్టుకోవలెన్. తాగంటికి బాపయౌచు తన కాంతుని కొంగున కట్టుకోవలెన్. ఆ ఆ.
దీని భావం ఏమిటంటే, ఓ పెళ్లి కూతురా, నాటికి నేటికి గృహలక్ష్మి స్త్రీయే. ఇంటికి దీపం ఇల్లాలంటారు, ఇంటిని చూసి ఇల్లాల్ని చూడాలంటారు. అందుకే నీ ఇంటిని చక్కదిద్దుకుంటూ అత్తవారింట్లో ఉన్న సభ్యులందరికీ రుచికరమైన శుచికరమైన వంటలు నేర్చుకొని వండి పెడుతూ మీ దాంపత్య జీవితం రసభరితం చేసుకుంటూ అప్పుడప్పుడు కొంటెతనాన్ని, అంతరంగంలోని కోరికలను, ప్రేమానురాగాలను ఎల్లవేళలా వ్యక్తపరుస్తూ మన్మధుడులాంటి తుంటరి అయిన భర్తను బందీ చేసుకొని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ నీ కొంగున కట్టుకొని కలకాలం సుఖంగా కాపురం చెయ్యవమ్మా.